నమస్కారం, అందరూ బాగున్నారా? మా అత్తగారింటికి వచ్చినాం, మటన్ కూర తెచ్చారంట. అన్నం పెట్టామని ఏ కాలం అవుతుందో పనుకోని లేవట్లా. శుద్ధులు అంటే ఎందుకు అన్నం పెడురా నీ వీడియో తీసి పరుగు ఎత్తుంది అనుకుంటున్నావు.
బావా పరువు తీయడం కాదు. కాదు. అక్కడ భయపడి, ఇక్కడ భయపడి, అక్కడ నీ సేవ చేసి, ఇక్కడ నీ సేవ చేసి, నేనంటూ ఎంజాయ్ చేయడం లేదు ఇంకా.
ఇద్దరు వస్తున్నావారా? ఎంజాయ్ అంటే మొగుడుకు అన్నం పెట్టడంలోనే ఎంజాయ్.
ఆ! అక్కడ ఎట్టాగా అక్కడ ఎట్టాగా మంచం మీద పనుకొని టయానికి అన్ని పనులు చేయాలి. ఇక్కడ ఎట్టాగా చేయకపోయినా ఏం కాదు. మా అమ్మ చేసిన టయానికి తింటా, లేకపోతే నేను తర్వాత వండుకొని తింటా.
నాకు పెట్టింది ఇప్పుడు.
నేను తినేటప్పుడు నీకు పెడతా.
ఓ కొడుకా అన్నమే
నువ్వేం చిన్నపిల్లగాడివా? నువ్వేం చిన్నపిల్లగాడివా? అక్కడ నువ్వు చిటికెత్తే వచ్చి, ఇక్కడ నువ్వు చిటికెత్తే వచ్చి, మరి నేనప్పుడు లైఫ్ అంతా ఆల్రెడీ అయి పద్దెనిమిది ఏళ్ళు అయింది పెళ్ళి, ఇంకేంది?
జరుగు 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 జరుగు.
ఉమ్.
పద్దెనిమిది ఆకలి అవుతుంది.
నేను నేను ఎంజాయ్ చేయడం కోసం వచ్చిన, నిన్ను తోకగా రమ్మని చెప్పలా. నువ్వు ఎంజాయ్ చేయాలనుకుంటే నిన్ను పెట్టినప్పుడు తిను, వండినప్పుడు తిను, నాకు ఏదైనా కావాలంటే నేను చేసుకుంటా తిను, అంతే తప్ప ఇక్కడ ఆర్డర్లు వేయడానికి అధికారం లేదు. అర్థమైందా?
అన్నం
పెడతా, నీ పెట్టను అనట్లే. ఆల్రెడీ మా అమ్మ కూర వండింది మటను పెడతా, నా భాగం కూడా నీకే పెడతా. ఇలా సోమవారం నేను తిన్ను, కంగారు పడకు. కాకపోతే ఏ నువ్వు డిమాండ్ చేస్తే మాత్రం బాగోదు, డిమాండ్ చేయొద్దు.
ఫ్రెండ్స్ అర్ధ గంట ముప్పై గంట అవుతుంది అన్నం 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 లేవట్లా.
<laughs> లేవను
ఇది ఏంటంటే తల్లిగారి ఇల్లు నా ఇష్టం అంటుంది.
అంతే.
ఎంతకాలం? ఒక్కరోజు రెండు రోజులు ఈ ఎంజాయ్.
ఆ చెప్తూనే ఉన్నా.
బిడ్డా బిడ్డా మళ్ళీ మా ఇంటికి పోవాలా.
ఇది నా అడ్డా, ఇది నీ అడ్డా.
పోయినాక సుక్కలు సుక్కలు సుక్కలే సుక్కలు సుక్కలే.
చుక్కలో చంద్రుడు లేడు. ఇది నా అడ్డా, ఇది నీ అడ్డా కాదు.
ఇది నా అడ్డ అంట. రెండు రోజులు ఆగు. సూర్యాపేట ఖమ్మం కరం ఖమ్మం ఖమ్మం ఖమ్మం.
అవును, అది ఎట్టా నాకు తెలుసు నాకు ఆ విషయం, అందుకే ఇక్కడ ఇట్టున్నా, అక్కడ అట్టుంటా.
మరి నన్ను ఎందుకు రమ్మన్నావు అటు అటు అంతకానికి?
నేను నిన్ను రమ్మలే, నువ్వే ఎంజాయ్ చేయాలని వచ్చినావు.
ఏయ్
నేను నిన్ను రమ్మలే, నువ్వే నేను కూడా ఎంజాయ్ చేస్తాను వచ్చినావు అంతే.
అట్ట ఏం లేదు, రమ్మన్నావు.
నేను నిన్నే రమ్మల్లా.
ఫ్రెండ్స్ ఇది తల్లిగారింటికి వస్తే మా ఆమెకి ఏ ఇద్దరు ఇద్దరు రావాలా, కొమ్ములు వస్తాయి.
కొమ్ము కొమ్ములు పెరిగినాయా? ఎంత పెరిగినాయి?
ఇక్కడ ఇక్కడ రెండు కొమ్ములు వస్తాయి తెలుసా మా ఆమెకి, రెండు కొమ్ములు వస్తాయి.
పోయేటప్పుడు కట్ అయితాయా?
ఈ ఊరు దాటంగానే ఇరిగిపోతాయి. ఇక్కడ కొత్త చాలు అట్టెమ్మటిగా పుట్ట మొలతాయి. మొలగ మొగుడు లే ఎవరు బజార్లో పోద్ది, బజార్లో పోయి వ్యవహారాలు పెట్టింది.
ఛీ, పోను.
సోమాసకాలు కడతారు చిన్నప్పుడు సోమాసకాలు. ఇక అందరూ బగనవా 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 బగనా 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 నువ్వు బగనవా నువ్వు బగనవా నీ బగనవా నువ్వు బగనవా నువ్వు బగనవా
మరి నువ్వెప్పుడు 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 ఆడే ఉంటావు. నేను అమావాస్యకు పున్నానికో వస్తా, అందుకే అందరిని కలుస్తా.
అందరు బగనవా బగనవా నువ్వే ఏమో బగనా బగనా.
నువ్వు వదిలిపెట్టి వస్తే తెలిసిద్ది నీకు ఆ ఫీలింగ్ అనేది, ఆ బాధ అనేది.
ఏమో ఎన్నడైనా నన్ను వదిలిపెట్టున్నావు నువ్వు.
అదే ఉండి తెలిసిద్ది అనన్నా, ఆ ఊరిని నీ ఊళ్ళని అందరిని వదిలిపెట్టి వస్తే తెలిసిద్ది.
ఎన్నడైనా ఫ్రెండ్స్
హైదరాబాద్ పోతే ఉమ్ము ఉమ్ము చాలే పని అయిపోయింది వచ్చేస్తా వచ్చేస్తా. హైదరాబాద్ పోతే మూడు రోజులకి ఎట్టంటే మొన్న మూడు నెలలకు ఒకసారి కాదు ఆరు నెలలకు ఒకసారి వస్తా. నేనే అనుకోవాలా?
అందుకనే పోయిరాపో వాడించుకున్నాం అందరి. ఓ
వాట్ నువ్వు వచ్చేట్టే వాటేసుకున్నావు వచ్చే అందరినీ.
నువ్వు వాడించుకున్నావు అందరి.
నువ్వు వేసుకున్నావా?
బగనా బగనా బగనా
నువ్వు వాడేసుకున్నావా?
ఎవరిని?
నువ్వు కోసేపలందరినీ
అన్నం పెట్టుకో, ఆకలి నాకు.
పెడతా, నైట్ వచ్చినప్పుడు పెడతా.
ఓ కొడుకా, నేనేం పెట్టుకోకూడదు, పెట్టుకోలేను. ఏం కూరలు
నీకు అక్కడే ఏం దొరకవు, ఇక్కడ దొరుకుతాయి అంటే అసమ్మం.
తమ్మ అసంభవా?
అసంభవం, స్తంభం కాదు అసంభవం.
చూశారుగా అత్తగారింటికాడ నా వ్యవహారం ఇది. ఓకేనా, బాయ్.